హాయ్, బ్యూటిఫుల్ శారీస్ వచ్చేసాయండి. ఒకసారి చూసేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. పార్టీ వేర్ శారీస్ అండి. ఆ శారీకి ఆ బ్లౌజ్ అండి హైలైట్ అన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి శారీ కూడా. చాలా అంటే చాలా నాకైతే భలే నచ్చేసింది అనమాట. ఎక్సలెంట్ అయిన శారీస్ అండి. వీటిలో వచ్చి కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో వెంటనే బుక్ చేసేసుకోండి. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట శారీస్. జస్ట్ 650 అండి, ఫ్రీ షిప్పింగ్. చూసేసుకోండి, కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి హైలైట్ అన్నమాట. కలర్స్ కూడా చాలా బాగుందండి. మనం పార్టీలకి, ఫంక్షన్లకి ఎక్కడికైనా సరే కట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి శారీస్. ఇట్లాంటి శారీస్ మళ్ళీ రావు.